Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. ఈ రోజుతో కంప్లీట్ అవ్వాలని, అవుతుందని కోరుకుందాం. ఏమిటి supreme court case అంటే, కానిస్టేబుల్పై ఉన్న హోంగార్డు వేసిన కేసు సుప్రీంకోర్టులో ఈరోజు దానికి సంబంధించి వాదనలు మనకు టెన్ థర్టీకి స్టార్ట్ అవ్వడం జరిగింది. మన యొక్క కేసు అనేది కేసు నెంబర్ వచ్చేసి ఫార్టీ వన్. అది మనకు వచ్చేసరికి నాకు తెలిసినంత వరకు టూ are three ఆ టైంలో రావచ్చు అప్డేట్ అనేది. ఎందుకంటే కేసు నెంబర్ ఫార్టీ వన్ కాబట్టి, అది కోర్టు నెంబర్ ఫైవ్ కాబట్టి మనము దాని గురించి కూడా ఒకసారి మనం ఆశయం మాట్లాడుకున్నట్లయితే, మీరు ముందుగా అయితే ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈవెంట్స్ కూడా అతి త్వరలోనే ప్రారంభమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజుతో కేసు అనేది ఖచ్చితంగా కంప్లీట్ అయ్యే అవకాశాలు అయితే మెరుగ్గా కనిపిస్తున్నాయి. ఎందుకనంటే ఇప్పటికే చాలా లేట్ అయింది, ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే. కాబట్టి ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఓకేనండి. ఖచ్చితంగా నువ్వు ఈ యొక్క నోటిఫికేషన్లో ఖచ్చితంగా సాధించి తీరుతావు. ఎందుకంటే నీ సక్సెస్ కోసమే ఇంత ఇంత లేట్ అవుతుందంటే అర్థమైంది, నువ్వు సక్సెస్ కాబోతున్నావని అర్థం అని అనుకుని మీరు మీ యొక్క ప్రిపరేషన్, మీ యొక్క ఈవెంట్స్ గ్రౌండ్ ప్రాక్టీస్ కంటిన్యూ చేయండి. అదేవిధంగా ఏమైనా సర్టిఫికేట్స్ కానీ ఏమన్నా అంటే లేటెస్ట్గా మనకు నాన్ క్రీమీ లేయర్ అయితే ఖచ్చితంగా అవసరం కాబట్టి వాటికి సంబంధించిన సర్టిఫికేట్స్ ఉంటే మీరు త్వరగా సిద్ధం చేసుకోండి. ఖచ్చితంగా ఈ నెలాఖరులోపు ఈవెంట్స్కి సంబంధించి కూడా మనకు ప్రెస్ నోట్ వచ్చే అవకాశం ఉంది. ఈ రోజుతో అయితే కంప్లీట్ అయ్యే వాళ్ళని కోరుకుందాం ఫ్రెండ్స్. Thank you.